రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని యూఎస్ఎఫ్ఐ డిమాండ్ చేశారు. కరీంనగర్లో యూఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలోని ఉరితాళ్లతో నిరసన కార్యక్రమం నిర్వహించింది. ఈ సందర్భంగా యూఎస్ఎఫ్ఐ నాయకుడు మారం మారుతి మాట్లాడుతూ ప్రైవేట్ కళాశాలలో ఫీజు బకాయిల కారణంగా బంద్ చేయడం విద్యార్థుల భవిష్యత్తును సవాల్గా మార్చిందన్నారు. విద్యార్థులు పెడదారిన పోయే అవకాశం ఉందన్నారు. ఈ నేపథ్యంలో వినూత్న నిరసన కార్యక్రమం నిర్వహించారు.
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ విద్యారంగానికి ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా ఇప్పటికీ పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ఏడు వేల రెండు వందల పదమూడు వేల కోట్ల రూపాయలను విడుదల చేయకుండా ఇవాళ పేద విద్యార్థులు చదువుకు దూరం చేస్తూ ఉన్నది. ఒక పక్క యజమాన్యాలు మేము కాలేజీ నడపలను చేతులు ఎత్తేసినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం విజిలెన్స్ దాడులు చేస్తున్నామని చెప్పేసి పకడ్బందీ పలుకుతుంది తప్ప యజమానులతో చర్చలు జరిపి తక్షణమే రియంబర్స్మెంట్ విడుదల చేసి విద్యార్థుల చదువుకు పూనుకోపోవడం, ఇవాళ విద్యార్థులు యజమాన్యాలు విద్యార్థుల మధ్యలో ఇవాళ విద్యార్థులు చదువు కోల్పోయే ప్రమాదం ఉంది, ఇంటికాడ ఉండి వాళ్ళు తప్పుడు పద్ధతులు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటుగా యజమాన్యాలతో తక్షణమే చర్చలు జరిపి యథావిధిగా విద్యా సంస్థలు కొనసాగించి విద్యార్థుల చదువుకు ఎలాంటి ఆటంకం కలగకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కనుక స్పందించకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేస్తూ అదేవిధంగా ప్రజాభవన్ ముట్టడి కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ తెలంగాణ చౌక్లో ఉరితాళ్లతో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది.